Welcome back to my channel.
ఈరోజు నా స్టైల్లో నేను CAKE చేయబోతున్నాను, చూద్దాం రండి.
ఇంట్లోనే ఓవెన్ లేకుండా హెల్దీగా ఫుడ్ కలర్ ఏంటి యూస్ చేయకుండా CAKE ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి.
సుజీ రవ్వ తీసుకోవాలి, మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. అలాగే గోధుమ పిండి కొంచెం తీసుకోవాలి. ఈ రెండు వేసుకొని మిక్సీ ఆడించుకోవాలి. చెప్తున్న కొలతలన్నీ ఒక కప్పుతోనే వేసుకోవాలండి. నేను ఏ కప్పుతో వేసానో అలా కొలతలు వేసుకోవాలి. కోసం బెల్లం వేసుకున్నాము. ఏ కప్పుతో రవ్వ తీసుకున్నానో ఆ కప్పుతో బెల్లం వేస్తున్నా. ఇలాగే వేసుకోవాలండి కొలతల ప్రకారం. అదే కప్పుతోనే అర్ధం కప్పుడు ఇది ఏంటంటే నూనె వేసుకోవాలి.
Sunflower oil,
freedom oil వేసుకోవాలి. కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. మా పిల్లలు నెయ్యి తినరు, ఆ వాసన అంటేనే సరిపోదు వాళ్ళకి. పెరుగు ఇవన్నీ వేసినాం కదా, బాగా కలిపి పెట్టుకోవాలండి, బాగా మిక్స్ అయ్యేలాగా. చూడండి, అన్నీ మిక్స్ కావాలి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చండి, బాగుంటుంది. మా పిల్లలు తినరు కాబట్టి నేను నెయ్యి వేయలేదు, ఆయిల్ వేసినాను. యావైనా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా నెయ్యి అయినా. మనం ఆడిచ్చి పెట్టుకున్నాం కదా రవ్వ, అది ఇప్పుడు వేసుకొని దీంట్లోకి కలుపుకోవాలండి. పాలు కాంచుకున్నానండి, కాంచుకొని పక్కన పెట్టుకున్నాను, చల్లార్చుకున్నాను. చల్లార్చుకున్న పాలు పోసుకోవాలి కొన్ని. ఇప్పుడు ఇవంతా కలుపుకోవాలండి బాగా మిక్స్ అయ్యేలాగా. పాలు చల్లారాలి. బాగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకొని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి, మూత పెట్టుకొని పెట్టుకోవాలండి. బాగా రవ్వ బాగా నాని కేక్ బాగా వస్తుందండి. ప్లేట్ వేసుకోవాలి దీనిపైన కేక్. ఇప్పుడు మనం కుక్కర్ని హీట్ చేసుకోవాలండి. కేక్ చేసుకోవాలి కదా. అలాగే ఇక్కడ చూపించు, రబ్బర్గా తీసేయాలి. అలాగే ఇజులు తీసేయాలి, అన్నీ తీసేయాలి. హీట్ చేసుకోవాలి. చేసుకుంటున్నాం కదా కుక్కరు, ఇది ఇంతలోకి నానింటుంది. దీంట్లోకి వంట సోడా ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఏంటమ్మా ఏలకల పొడి అండి, ఏలక పొడులు, పాలు కొన్ని వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి బాగా అన్నీ పట్టేలాగా.
CAKE చేసుకునే గిన్నె లేదు కదా, మనం ఇలాంటి గిన్నెలో చేసుకున్నాం, మామూలు గిన్నెలో. దీనికి ఆయిల్ పూసుకోవాలి బాగా మొత్తం అంతా. నెయ్యి ఉంటే నెయ్యి పూసుకోండి, మాకు నెయ్యి వద్దు కదా, మేము ఆయిల్ పూసుకుంటున్నాం. బాగా మొత్తం అంతా ఆయిల్ పూసుకోవాలి. పెట్టుకున్నాం కదా, ఇదంతా ఈ గిన్నెలోకి వేసుకున్నాం. ఇప్పుడు ఇది అది వేసుకున్నాం కదా, ఇలా రొంచేపు అనుకోవాలి, ఎందుకంటే బాగా ఇట్లా కలిసేలాగా అంతా. ఇప్పుడు కలర్ఫుల్గా ఉండడానికి మనం కొబ్బరి పొడి వేసుకున్నాం దీని మీద, బాగుంటుంది. చూడండి ఎలా ఉందో. ఇలా వేసుకొని కుక్కర్ హీట్ అయి ఉంటుంది కదా, ఇప్పుడు కుక్కర్ హీట్ అయింది. దీంట్లో మనం పెట్టుకున్నాం. స్టాండ్ లేదు మా ఇంట్లో, మేము రాళ్ళు ఉప్పు వేసుకుంటాం. రాళ్ళు ఉప్పు వేసుకోవాలి స్టాండ్ లేని వాళ్ళు. చూడండి రాళ్ళు ఉప్పు ఇలా దీంట్లో రాళ్ళు ఉప్పు వేసుకొని అది పెట్టుకోవాలి గిన్నె. ఇలా గిన్నె పెట్టుకోవాలండి కుక్కర్లో రాళ్ళు ఉప్పు వేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు చిన్న మంట మీద ఉన్నియాలి. చిన్న మంట పెట్టు, ఫస్ట్లో కొంచెం మంట పెట్టాలి, మళ్ళీ చిన్న మంట పెట్టుకోవాలి. కొంచెం పైనాక కుక్కర్లో పెట్టుకొని అర్ధ గంట సేపు అలాగే ఉన్నియాలి. ఇప్పుడు రెడీ అయిందో లేదో చూడడానికి ఇలా పుల్లతో మనం చెక్ చేసుకోవాలి. ఇలా పెట్టినామనుకో, ఇలా అంటుకోకుండా ఉందనుకో రెడీ అయినట్లు. చూడండి అంత లెక్క ఇలా పెడుతున్నాను. చూడండి అంటుకోలేదు, కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారినాక మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చుట్టూ ఇలా అనుకోవాలి చాకుతో. ఇలా అనుకున్నాక చల్లారినాక ఒక ప్లేట్లోకి తీసుకొని కోసుకోవాలి. ఇలా ఈ చల్లారినాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగా వచ్చిందో ఓవెన్ లేకుండా. ఇలా మీరు కూడా ట్రై చేయండి, బాగా ఉంటుంది. ఓకేనా?
చూడండి ఇలా కోసుకోవాలి.
చూడండి కేక్ ఎంత స్పాంజీగా ఉందో.